హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుంటారు అనుకుంటున్నాను. నేను మీ Jyothi Godavari vlogs. ఈరోజు ఏంటంటే ఇంక ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగే వ్లాగ్ అండి ఇదైతే. ఈరోజు అయితే మేము వెరీ ఫేమస్ టెంపుల్ అయిన నిడదవోలులో ఉన్న కోట సత్తెమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది విజయేశ్వరం నుంచి అయితే వెళ్తున్నాం అన్నమాట మేము ఈరోజు. ఇంకెప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఎవ్రీ ఇయర్ అయితే వెళ్ళడం మాకు అలవాటు అన్నమాట. ఇంకా సర్లే ఇంకా అనేసి అనుకుంటున్నాం కానీ వీలు అవ్వట్లేదు. ఇంక ఈరోజు అయితే నైట్కి నైట్ అనుకున్నాము, ఇంకా అందుకనే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలాగ వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల టిఫిన్ కూడా ఏం చేయలేదు అనేసి ఒక దగ్గర టిఫిన్ చేయడానికి ఆగి ఇంకా టిఫిన్ చేశాక ఇంకా బయలుదేరిపోయామండి. ఇప్పుడైతే ఇంకా సత్తెమ్మ తల్లి గుడికి వెళ్ళాక అక్కడ ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా బ్లాగ్ తీసి అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోవచ్చామండి. ఇంకా ఇదేనండి టెంపుల్ అయితే చూపిస్తాను మీకు. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం కాబట్టి ఇప్పుడు మేమైతే ఇంకా ఇప్పుడు ఈ రోజు అంతా ఇక్కడే స్పెండ్ చేయాలని అనుకుంటున్నాము. కుకింగ్ కూడా ఇక్కడే చేసుకుంటాం అన్నమాట. ఇంకా మేమైతే ఇంకా దానికోసం మొత్తం సామాన్లన్నీ తెచ్చుకున్నామండి. ఇంకా ఇదేనండి ఆ టెంపుల్ అయితే. ఇక్కడ ఏంటంటే ఏం మొక్కుకున్నా ఖచ్చితంగా జరుగుద్ది అన్న ఒక నమ్మకం అయితే ఉందండి. అందుకోసం ఇంకా మా ఎవ్రీ ఇయర్ అయితే మేము మానకుండా వస్తామన్నమాట. ఇయర్లో వన్స్ ఒకసారైనా వస్తాము. ఇప్పుడు ఇంకా ఇదేనండి టెంపుల్. మా లగేజ్ అయితే దించుకుంటున్నాము. లగేజ్ దించాక ఇదిగోనండి ఇయ్యనండి మొత్తం మేము తెచ్చుకున్న లగేజ్. కుకింగ్కి అన్నీ కావాలో అన్ని సామాన్లు అయితే తెచ్చేసాము. ఇంకా లోపలికి అయితే వచ్చేసాము అన్నమాట. ఇప్పుడు ఇంకా రూమ్ అయితే చూస్తున్నారు. రూమ్ చూసాక రూమ్ దగ్గరకు వెళ్ళాక ఇంకా కుక్ స్టార్ట్ చేయడం అన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి లోపలైతే. ఈ టెంపుల్లో లోపలికైతే దర్శనానికి వెళ్ళినప్పుడు లోపల కూడా ఎలా ఉంటుంది అన్నది నేను చూపిస్తాను. ఈ గుడి అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చెయ్యండి. ఇప్పుడు మాకైతే రూమ్ దొరికేసింది. రూమ్ దగ్గరకు కూడా వెళ్తాం అన్నమాట. రూమ్ దగ్గరికి వెళ్ళాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటాము. కుకింగ్ స్టార్ట్ చేసాక ఇంక తర్వాత వచ్చి అమ్మవారికి కోడిని అవి చూపించి ఇంకా అక్కడ కోడి కోసుకొని చికెను, బిర్యానీ, రైసు, సాంబార్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కటింగ్ సెక్షన్ తీసుకున్నాం. కూరగాయలు కటింగ్ అయిపోయినాయండి. కూరగాయలు కటింగ్ కూడా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇంకా రైస్ పెట్టేసుకున్నాము పొయ్యి మీద అయితే. రైస్ అంతలో ఉడుకుతుంది అనమాట. రైస్ ఉడికిన తర్వాత ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. బిర్యానీ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు 12 అయితే అనేసి అన్నారు అనేసి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అది కుకింగ్ పక్కన అవుతుంది. ఇంకా మా వారికి అయితే అప్పచెప్పేసి ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఇదేనండి టెంపుల్. ఇలాగ లోపలికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. లోపల అమ్మవారిని అయితే తీయకూడదు కాబట్టి బయట అయితే ఇలా లొకేషన్ చూడండి.
చాలా బాగుంటుందండి లొకేషన్ కూడా. ఇక్కడ ఏమనుకున్నా మనకు అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది అన్న ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా దానికోసం నేను మా బాబుని మా వారిని తీసుకుని ఎవ్రీ ఇయర్ వస్తాం. ఈసారి ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అందరం కలిసి వచ్చామన్నమాట. ఇదేనండి దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇదే ఇంకా దర్శనం అయిపోయాక అలా వచ్చి కూర్చున్నాం అన్నమాట. లొకేషన్ చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే చాలాసేపు కూర్చుని పోయాం. ఇంకా జరిగి బయటకు వచ్చాక బయట కూడా ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇంకోండి లోపల అమ్మవారిని అయితే చూపించకూడదు. అక్కడ అమ్మవారు చిన్న అమ్మవారు కనిపిస్తున్నారు కదా, దాని బ్యాక్ సైడే పెద్ద అమ్మవారు అన్నమాట. ఇదేనండి గజస్తంభం, ఇది గుడి గోపురం అన్నమాట. ఇది గజస్తంభం. గజస్తంభం దగ్గర దండం పెట్టుకుంటే చాలా మంచిదండి స్టార్టింగ్ వెళ్ళగానే. ఇంక ఇదిగోనండి కోట సత్తమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం అనేసి. ఈ టెంపుల్ అయితే ఎవరికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇప్పుడు లోపల దర్శనం అయిపోయింది కాబట్టి బయటకు వచ్చి బయట కూడా కొంచెం లొకేషన్ చూపిస్తాను. ఇక్కడ నైవేద్యాలు అయితే ఎక్కడ పెడతారో అవి కూడా చూపిస్తాను అనమాట. అమ్మవారికి ఇక్కడ నా కోరుకున్న కోరికలు నెరవేరడానికి మొక్కులు మొక్కుకుంటారండి. కోడి మేక అలాంటివి మొక్కుకుంటారనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఏదో ఒకటి మొక్కుకొనే వస్తాం మేమైతే. ఇంకా అలాగ మొక్కుకుంటే జరుగుద్దండి, ఖచ్చితంగా జరుగుద్దన్న ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది గజస్తంభం ఇలాగా. ఇంక ఇప్పుడైతే ఇంకా కుకింగ్ లేట్ అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతానండి. వెళ్ళేదారులు నైవేద్యాలు పెట్టే ప్లేస్ కూడా చూపిస్తాను. అమ్మవారికి నైవేద్యం పెడతాం కదా మనం, అవి కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఈ ప్లేస్లో అయితే నైవేద్యాలు పెట్టాలన్నమాట. అమ్మవారికి తీసుకొచ్చి మనం ఏమనుకున్నా. ఇంకా ఇలా చూస్తే టెంట్ హౌస్లు, ఎక్కడ రూమ్స్ అన్నీ కనిపిస్తాయి. చాలా ఓపెన్ ప్లేస్. అండ్ ఈ రోజు అయితే కొంచెం సండే అయినా సరే కొంచెం ఖాళీగానే ఉంది, పర్వాలేదు. ఇంకా మామూలుగా అయితే ఫెస్ట్లోనైతే ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రద్దీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకైతే రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను నేను. ఇంకా మా కుకింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి అయితే ఆకలేస్తుందని పిల్లలకి పెట్టేసుకున్నాం. తర్వాత మేము కూడా తినేసామండి. ఇదిగోండి ఇలాగ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరం కలిసి వచ్చాము. ఇంకా మా అన్నీ ఇంకా తినేయడాలు తోముకోవడాలు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోతున్నాం మళ్ళీ రిటర్న్ అనమాట. ఇప్పటికే ఈవినింగ్ 5:30 అయిపోయింది.
ఇంకా కోటసత్తెమ్మ గుడికి ఎర్లీ మార్నింగే బయలుదేరడం వల్ల కొంచెం అయితే టైర్డ్ అయిపోయాము. ఇప్పుడైతే ఈవినింగ్ 7 అవుతుంది. ఇప్పుడే వచ్చాము, ఇంటికి రీచ్ అయ్యామన్నమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి పడుకోవడమే. ఇంక ఇదేనండి ఈరోజు అయితే కొంచెం మినీ వ్లాగ్. అండ్ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇలాగే. Thanks for watching. Bye bye అండి.